హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి మందార పువ్వులు ఆకులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ పువ్వులు ఆకులతోటే అక్క అయితే తలకి ఆయిల్ అయితే రెడీ చేసిందండి. పిల్లలకి జుట్టు అది ఎక్కువ రాలిపోతుందని చెప్పేసి. ఈ ఆయిల్ బెనిఫిట్స్ ఏంటి అంటే జుట్టు రాలకుండా ఉంటుంది, ఇంకా తల బాగా నల్లబడుతుంది, అంతేకాకుండా జుట్టు కూడా ఒత్తుగా ఎదుగుతుందండి. మనం దీనికి యూజ్ చేయవలసిన ఏమేంటంటే, ముందుగా మనం ఇంట్లో ఆడిచి పెట్టుకున్న కొబ్బరి నూనె ఉంటుంది కదండి, దాన్ని అయితే ఒక బాండీలోకి తీసుకొని కొద్దిగా వేడైన తర్వాత ఈ పువ్వులు మనం తీసి పెట్టుకున్న ఆకులన్నీ చెప్ అందులోనే వేసేసి బాగా మరగనివ్వాలి. ఇందులో ఏమేమి ఆకులు యూజ్ చేసాము అనేది నేను వీడియోలో చెప్తాను, ఇంకా ముందు చెప్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఇంకా తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను వీడియో పెడుతున్నాను. ఈ ఆయిల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. జుట్టు అయితే మాత్రం అస్సలు ఊడదు, ఎందుకంటే ఇందులో మనం ఏం కెమికల్స్ ఏమి యూజ్ చేయట్లేదు కదా, అన్నీ మన ఇంట్లో దొరికేవి, మన చుట్టుపక్కల ఉండేవే యూజ్ చేస్తాము. కొబ్బరి నూనె కూడా మన ఇంట్లో ఫ్రెష్గా ఆడించుకున్నదే కాబట్టి రిజల్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా యూజ్ చేయొచ్చు. చేసుకోవడం కూడా పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్. ఇంక ఇందులో మేమేమి ఏమేమి పువ్వులు ఆకులు యూజ్ చేసామనేది ఇప్పుడైతే చెప్తాను. మందార పువ్వులండి. మందార పువ్వులు తలకు చాలా మంచిది, ఇది అందరికీ తెలిసిన విషయమే. మందార పువ్వులు కొన్ని, కొన్ని మందార ఆకులు, ఇంకా కలబంద, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా గోరింటాకు, ఒక నాలుగు జామాకులు, ఇవన్నీనండి ఆకులు మేము వేసిన ఆకులు అయితేని. ఇవన్నీ వేసి బాగా మరగబెట్టిన తర్వాత కొద్దిగా తెల్లగా పౌడర్లా ఉన్నది వేసాం కదండి, అది ఏంటనుకుంటున్నారా? అదైతే ఉసిరికాయ అండి. పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, రాతి ఉసిరికాయ. అదైతే మనం కోరుకునే ఉల్లిపాయ కోరుకునేది ఉంటుంది కదా, దాంతో చిన్న చిన్న ముక్కల కింద కోరేసుకొని వేసుకుంటే బాగా నూనెలో మెల్ట్ అవుతుంది. కాయ కింద వేసినా పర్వాలేదు, కానీ ఇలా వేసుకోవడం వల్ల నూనెలో త్వ త్వరగా మరిగి నూనె మొత్తంలో కలుస్తుంది, రిజల్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇందులో ఏమి మనం కెమికల్స్, బయట ఇంగ్రీడియంట్స్ ఏం వాడట్లేదు, అన్నీ మన ఇంట్లో దొరికేవే. మందారాకులు, మందార పువ్వులు, కలబంద, ఇవన్నీ కూడా మన ఇంట్లో దొరికేవే కదండి. జామాకులు, గోరింట కూడాని. ఈ ఆయిల్ అయితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి అయితే చేసుకుని చూడండి. ఇలా ఇలా బాగా మరిగిన తర్వాత ఆయిల్ అయితే ఈ కలర్లోకి వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ అయితే చల్లారిన తర్వాత చూడండి రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది బాగాని. ఇలా వచ్చిన దాన్ని మనం వడపోసుకొని ఒక గాజు సీసాలోకి తీసుకుంటే సరిపోతుంది. స్టోర్ చేసుకుని వన్ అండ్ వన్ మంత్ పైనే వస్తుంది. మనం రాసుకునే మెంబర్స్ని బట్టి ఉంటుంది, ఒకరు లేదా ఇద్దరు రాసుకుంటే మాత్రం వన్ మంత్ ఈజీగా వస్తుంది.
ఫైనల్గా ఆయిల్ అయితే ఇలా ఉంటుందండి. దీన్ని మనం ఒక గాజు సీసాలోకి కొన్ని వట్టి వేర్లు, కొన్ని మెంతులు వేసుకొని అందులో ఈ ఆయిల్ స్టోర్ చేసుకుంటే కొంచెం రిజల్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. ఒకవేళ వట్టివేరు లేకపోయినా పర్వాలేదు, ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ప్లాస్టిక్లో నిల్వ చేసుకుంటే కొద్దిగా స్మెల్ లా వస్తుంది, కానీ ఇలా గాజు సీసాలు అయితే ఎన్ని రోజులైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఇలా ఆయిల్ ఇంట్లో రెడీ చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఈ ఆయిల్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక, మీరు ఎలా రెడీ చేసుకుంటారో, మేము ఏమైనా మిస్టేక్స్ చేసుకుంటే కనుక కామెంట్స్ అయితే చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you.